Hello,
Hello sir, hi sir.
నవ్వుతుంటే బాగున్నావు.
Thank you so much అన్న. మిమ్మల్ని చూస్తానని చెప్పి అస్సలు అనుకోను కూడా అనుకోలేదన్నా.
భలేవాడు భలేవాడు. నేను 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 మాట్లాడకపోతే ఎట్లా నీతో?
లేదన్నా, అసలు ఎక్స్పెక్ట్ బా బాగున్నానన్నా, నేను ధైర్యంగా ఉందన్న, ఏం ప్రాబ్లం లేదు.
ఎలా ఉన్నావు? ఎలా ఉన్నావు కౌశిక్? Very good, very good, very
నేను త్వరలోనే treatment తీసుకుని తొందరగా బయటకు వస్తానన్నా. ఫస్ట్
వస్తావు, ఖచ్చితంగా వస్తావు. మనం కలవాలి, నువ్వు దేవుడు చూడాలి.
దేవరా సినిమా ఖచ్చితంగా చూ-
సినిమాలు ఇవన్నీ తర్వాత, సినిమా ఇవన్నీ తర్వాత అవంతా ఓకే. కానీ నువ్వు ఫస్ట్ ధైర్యంగా బయటికి రావాలా, అమ్మా నాన్న
ఆహా, ఖచ్చితంగా వస్తానన్నా.
సినిమాలు ఇవన్నీ తర్వాత చూసుకుంటాం ఇవన్నీ. కానీ
ఖచ్చితంగా. నాకు నిజం
నువ్వు జాగ్రత్త. నాకు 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 నవ్వుతుంటే చాలా బాగుంది. అలాగే ఆ నవ్వును అలాగే కొనసాగించు.
నవ్వుతూనే ఉంటానన్న, ధైర్యంగా నేను బయటకు వస్తాను.
ఏమి అవదు నీకోసం నేను కూడా దేవుణ్ణి ప్రార్థిస్తాను. మా ఏమన్నారు చూడండి, మీరు అట్లాగే ఉండాలి ధైర్యంగా.
Thank you so much.
మీరు నవ్వుతూ ఉంటే తనకు కూడా కొండంత బలం వస్తుంది.
మీరే చెప్పండి అన్న, నేను చెప్తే ఏంది మా అమ్మ.
నేను చెప్తున్నాను, అది చూడండి చూడండి, ఆ నవ్వు చూడండి, ఎంత బాగా నవ్వుతున్నాడు చూడండి.
మా అబ్బాయికి మంచి ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ ఇప్పించండి సార్, అదొక్కటే సార్ చాలు.
మీరు ధైర్యం బ్రహ్మాండంగా, తప్పకుండా తప్పకుండా నేను మన వాళ్ళందరికీ చెప్తాను, తప్పకుండా. మీరు ధైర్యంగా ఉండాలి ఫస్ట్. కాకపోతే తనకు కాకపోతే అంతే, మీరు ధైర్యంగా ఉండాలి First.
Okay sir.
మీరు నవ్వుతూనే ఉండాలి, మీరు అలా గట్టిగా ఉండాలంతే. మేమందరం కూడా ప్రార్థిస్తాం తను బాగుండాలని.
Okay sir, thank you sir.
మీరు అసలు అధైర్యపడకండి. నేను త్వరలో కలుస్తాను మిమ్మల్ని. అతన్ని పక్కన పెట్టుకుని
ఈ ఒక మాట చాలా నాకు ఇంకా చాలా నాకు హ్యాపీగా ట్రీట్మెంట్ తీసుకుంటానన్నా.
మీ అబ్బాయికి ఫ్రీగా ట్రీట్మెంట్ ఇప్పించండి సార్ చాలు, అంతే సార్, ఇంకేం
భలేవాడు.
ఆగండి ఆగండి, టూ మినిట్స్.
సార్.
తప్పకుండా అమ్మా, నేను నేను తప్పకుండా నేను మాట్లాడతాను, మన వాళ్ళందరికీ చెప్తాను. కానీ
లేదన్న, ఖచ్చితంగా నేను ధైర్యంగా ఉంటానన్న. వీళ్ళు లేకపోయినా నేను ఖచ్చితంగా ఉంటాను. ఖచ్చితంగా మిమ్మల్ని ఒకసారైనా కలవాలన్నా ఖచ్చితంగా.
అయ్యో
మీ దగ్గర
తప్పకుండా తప్పకుండా
ప్రమోషన్స్ కాబట్టి కష్టమైంది కానీ లేకపోతే వచ్చింటారన్న మీరు, నాకు తెలుసు అన్న, నమ్మకం ఉంది.
నేను వస్తాను, తప్పకుండా తప్పకుండా వచ్చి నేను కలుస్తాను.
అంటే కొద్దిగా లేచి నుంచొని అనుకుంటే.
నువ్వు వచ్చి నువ్వు నన్ను కలవాలి.
ఆ, ఖచ్చితంగా అన్న, నేను వస్తానన్నా. ఫస్ట్
వస్తావు, ఖచ్చితంగా వస్తావు. మనం కలవాలి, నువ్వు దేవర చూడాలి.
దేవరా సినిమా ఖచ్చితంగా చూ-
సినిమా ఇవన్నీ తర్వాత, సినిమా ఇవన్నీ తర్వాత అదంతా ఓకే. కానీ నువ్వు ఫస్ట్ ధైర్యంగా బయటికి రావాలి, అమ్మా నాన్న కోసం ఉంటారు.
ఆ, ఖచ్చితంగా వస్తానన్నా.
సినిమాలు ఇవన్నీ తర్వాత చూసుకుందాం ఇవన్నీ. కానీ
వస్తానన్నా. నాకు నిజం
నువ్వు జాగ్రత్తగా. నాకు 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 నవ్వుతుంటే చాలా బాగుంది. అలాగే ఆ నవ్వును అలాగే కొనసాగించాలి.
నవ్వుతూనే ఉంటానన్న, ధైర్యంగా నేను బయటకు వస్తాను.
ఏమీ అవ్వదు నీకోసం నేను కూడా దేవుణ్ణి ప్రార్థిస్తాను. మా మొత్తం మా ఫ్యామిలీ మొత్తం, నేను నేనవని, నా పిల్లలవని, ప్రణతి అవని, మేము అందరూ నీ గురించి నువ్వు బాగుండాలని కోరుకుంటూ ఉంటాం ప్రతిరోజు.
Thank you so much అన్న. Thank you, thank you అన్న. మీకోసం నిజంగా నేను అనుకోని కూడా అనుకోలేదు అన్న అసలు మీరు ఈ టైంకి ఇలా మాట్లాడతారని చెప్పాను. నాకు మాటలు కూడా రావట్లేదన్న అసలు కనీసము.
నాకు అసలు అంత కాదు, నువ్వు బాగా నవ్వుతున్నావు, నాకు అది చాలా నవ్వే నవ్వే చాలా రోగాలకి నివారణ అని చెప్పి ఒక ఒక సేయింగ్ ఉంది.
లేదన్న. ఎస్ అన్న, మీరు చె- మీరు చెప్పారు కదా నా జీవితం అనేది కష్టము, చావు వరకు పోయేసి వెనక్కి రండి అని చెప్పి అని చెప్పాను.
అలా ధైర్యంగా నవ్వుతా ఉండు. అంతమంది అభిమానుల ఆశీస్సులు ఉంది, నీ కుటుంబ సభ్యుల ఆశీస్సులు ఉంది. నేను కోరుకుంటూ ఉంటాను, నీ కోసం ప్రే చేస్తూ ఉంటాను.
అన్న
నువ్వు త్వరగా నువ్వు త్వరగా ఎంత త్వరగా అయితే అంత త్వరగా మంచిగా త్వరగా కలవాలి మనం.
ఖచ్చితంగా అన్న, నేను కలుస్తానన్నా.
లేకపోతే నేనే
ఖచ్చితంగా మిమ్మల్ని ఒకసారన్నా కలవాలన్నా ఖచ్చితంగా. మీ దగ్గర ప్రమోషన్స్ కాబట్టి కష్టమైంది కానీ లేకుంటే వచ్చింటారన్న మీరు, నాకు తెలుసు అన్న, నమ్మకం ఉంది.
నేను వస్తాను, నేను తప్పకుండా తప్పకుండా వచ్చి నేను కలుస్తాను.
ఆ,
నువ్వు కోలుకొని వచ్చి నువ్వు నన్ను కలవాలి.
ఆ, ఖచ్చితంగా అన్న నేను వస్తానన్నా. చాలా హ్యాపీగా ఉంది అసలు. నాకు ఏం చెప్పాలో కూడా తెలియట్లేదన్న ఈ టైంలో. నేను నిజంగా ఇప్పుడైతే ప్రశాంతంగా ట్రీట్మెంట్ తీసుకుంటాను, హ్యాపీగా ట్రీట్మెంట్ తీసుకొని.
వెరీ గుడ్, వెరీ గుడ్, అట్లాగే ఉండాలి. ఆ ట్రీట్మెంట్ తీసుకోవాలి, ధైర్యంగా ఉండాలి.
ఖచ్చితంగా ఉమ్, ఖచ్చితంగా అన్న.
మనకేం కాదు, మనకేమీ అవ్వదు.
నేను ఒకటే పాజిటివ్ మైండ్ సెట్లోనే ఉన్నానన్న, ఏం కదని అన్నాను.
వెరీ వెరీ గుడ్, వెరీ గుడ్, అలాగే ఉండాలి.
కానీ ఒక- ఒకటే బాధ.
పై దేవుడు ఉన్నాడు, అమ్మ నాన్న ఆశీస్సులు ఉన్నాయి, మేమందరం మా అందరి.